నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తిరుమల తిరుపతి కొండపైన అక్రమ కట్టడాలు చేయడానికి వీల్లేదు అని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. ఏపీ హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేయడం జరిగింది. ఇట్లా తిరుమల పైన అక్రమంగా కట్టడాలు కట్టనీయకుండా, సంబంధిత శాఖకు అనుమతులు ఇవ్వకుండా ఈ విధంగా ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశారు. తిరుమలలో నిర్మాణాల విషయంలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు హెచ్చరించింది కూడా. తిరుమల వ్యవహారంలో చాలా కఠినంగా వ్యవహరిస్తామని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. తిరుమలలో ధార్మిక సంస్థలు మతం పేరుతో ఎలా పడితే అలా నిర్మాణాలు చేస్తామంటే కుదరదని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ విధంగా తేల్చి చెప్పడం జరిగింది. తిరుమలలో అంటే కొండపైన అక్రమ కట్టడాలు కట్టడానికి వీలు లేదు, ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఇట్లా కట్టడం కుదరదు అని చెప్పేసి గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వార్నింగ్ ఇవ్వడం జరిగింది.